విశాఖపట్నం స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి ప్రజాప్రతినిధులతో ఈరోజు రేపు సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు పాడేరు, అరకు ఆ రెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి జగన్ గారు అయితే వాళ్ళకి చెప్పింది చాలా క్లియర్ పిక్చర్. మరి వినేవాళ్ళు వింటారు, లేనో లేరు. మరి ఆయన అయితే ఏం చేయగలుగుతాడు? ఆయన చెప్పింది ఒకటే, కాంగ్రెస్ పార్టీ నుంచి నేను మా అమ్మ బయటకు వచ్చిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా విలువలు, విశ్వసనీయత, ధర్మం వైపు నిలబడడం, ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడి మేలు చేయడం, పేదల పక్షాన నిలబడడం, ఈ రెండే ఈ విషయాల మీద ఆధారపడి నేనైతే నా రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నా. ఎవరికైనా ఎదగాలంటే రెండు దారులు ఉంటాయి. చంద్రబాబు లాగా కుట్రలు, కుతంత్రాలు, అధర్మ యుద్ధం, అబద్ధాలు, ఫేకు, మోసం చేయడం, మోసం చేసి జనాలను మైమరిపి ఉంటే మిస్లీడ్ చేసి అధికారం కావాలనుకునే రకం ఒకవైపు ఉంటారు. ప్రజలకు చెప్పేదే చేయడం, చేయగలిగిందే చెప్పడం, విశ్వసనీయత, విలువల వైపు నిలబడడం, నైతికత వైపు నిలబడడం, ధర్మయుద్ధం వైపు నిలబడడం, ఇది రెండో దారి. సో మనం ఎంచుకున్న దారిలో కష్టాలు ఉండొచ్చు. ఎప్పటి నుంచో నేను చూస్తూ ఉన్నా. కష్టాల ఫలితం 2019లో చూసాం, 5 ఏళ్ళు మంచి చేసాం. ఈరోజు కూడా తలెత్తుకునే జనం దగ్గరకు మనం వెళ్ళగలుగుతాం. ఇది చంద్రబాబుని వెళ్ళమనండి, వాళ్ళ నాయకులు వెళ్ళమనండి, అధికారంలో ఉన్నాడు మేము మీకు ఇవి చేశామని చెప్పి ధైర్యంగా చెప్పమనండి. వాళ్ళ విషయం అవి చెప్పలేరు, జనం దగ్గరికి ధైర్యంగా వెళ్ళలేరు. వీళ్ళని మనం మోసం చేశామని చెప్పి వాళ్ళ మనసులో అవి వెంటాడుతూ ఉండాలి. కానీ చంద్రబాబు నాయుడు అధర్మ యుద్ధం, విలువలు లేని వ్యక్తులతోటి రాజకీయాలు చేయాల్సి రావడం కర్మ. అటువంటి వాళ్ళతోటి రాజకీయాలు చేయాల్సి రావడం. లేకపోతే విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేనే అటువైపు ఉండింటే ఖచ్చితంగా పోటీకి పెట్టను. 380 మంది సభ్యుల మెజారిటీ వైసీపీకి ఉన్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి పెడుతున్నారు అంటే ఎన్ని కుట్రలు, ఎంత అనైతిక దారి వైపు వాళ్ళు పయనిస్తున్నారో మనకు అర్థం కావడం లేదా? ఎన్ని కష్టాలు ఎదురైనా మంచి శాశ్వతంగా నిలబడుతుంది. మీకు ప్రలోభాలు పెట్టచ్చు, మీకు డబ్బులు ఎరేయచ్చు, రకరకాలు ఎరలేయచ్చు, కానీ ధర్మం వైపే నిలబడండి, విశ్వసనీయత విలువల వైపే నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, వైసీపీ అభ్యర్థిని గెలిపించుకుందాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అక్కడి నాయకులతోటి, ప్రజాప్రతినిధులతోటి అయితే కామెంట్ చేశారు, వ్యాఖ్యలు చేశారు.
చంద్రబాబు లాంటి అనైతికమైన వ్యక్తితోటి, అటువంటి అధర్మ యుద్ధం చేసే వ్యక్తితోటి, విలువలు లేని వ్యక్తితోటి, అటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం కూడా మంచిది కాదు. కానీ మరి ఆయన ఎంచుకున్న దారి అలాంటిది, ప్రతిసారి జనాలను మోసం చేస్తూనే ఉంటారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వ్యాఖ్యలు చేశారు. మరి స్థానిక సంస్థల ఎన్నికల ఎమ్మెల్సీ ఏమవుతుందో, 380 మంది సభ్యుల మెజారిటీ వైసీపీకి ఉన్న టీడీపీ అభ్యర్థిని నిలబెట్టడం వెనుక వాళ్ళ ధైర్యం ఏంటో చూద్దాం.